హాయ్ అండి అందరికీ, welcome to my channel Ramsaru rajanala vlogs. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నది మా ఊర్లో నడిది గంగమ్మ అమ్మవారండి. ఇంకా మేమైతే ప్రతి ఆదివారం అయితే ఒక ఇంటి వాళ్ళైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటామండి అమ్మవారికి. ఇంకా అదేవిధంగా ఈ ఆదివారం అయితే మాకు వచ్చింది. మేము ఇంకా ఈరోజు మార్నింగే లేచి తలస్నానం చేసి ఇంకా అమ్మవారి దగ్గర వచ్చి ఈ విధంగా నీట్గా అంతా క్లీన్ చేసి ఆ తర్వాత అయితే నేనైతే పసుపుతో అయితే అమ్మవారి ఇంకైతే మొత్తం అంతా పూసేసానండి. ఇంకా ఆ తర్వాత నేను బొట్లు పెడుతుంటే ఇంకా మా వారు వచ్చారు. మా వారు వచ్చి నాకు ఈ విధంగా అయితే హెల్ప్ చేశారండి. చూడండి ఏ విధంగా పెడుతున్నారు. ఇంకా ఇక్కడ అక్షరాలు అయితే మా వా ముందు అమ్మవారిని ప్రతిష్ఠించేటప్పుడు అయితే మా వారు చిన్నగా ఉన్నప్పుడు అమ్మవారిని అయితే ప్రతిష్ఠించారన్నమాట. ఇంకా అప్పుడైతే ఆయన పూజారి అయితే మా వారి దగ్గర ఇక ఈ విధంగా అక్షరాలు అయితే చాక్పీస్తో అయితే రాపిచ్చారంట. ఇంకా ఆ తర్వాత ఆయన చెక్కుకున్నారు. అట్లా అయితే మా ఆయన అయితే చాలా సంతోషపడ్డారంటండి. ఇంకా చాలా అదృష్టంగా కూడా భావించారంట. ఇంకా ప్రతి ఆదివారం అయితే అమ్మవారికి ఈ విధంగా అయితే పూజ అయితే చేస్తామండి. ఇంకా పూజ శుక్రవారం నుంచే స్టార్ట్ చేస్తామండి. శుక్రవారం అయితే అక్కడ మేము మాకు అక్కడ నాగరాలు అయితే ఉన్నారండి, నాగరాలు అయితే ఉన్నాయండి. అదే నాగదేవతలు. అక్కడ నాగదేవతల విగ్రహాలకి మేము అదే తని పోస్తామంటారు, తని అంటారు. మీ మీ సైడ్ ఏమంటారు నాకైతే తెలియదండి. ఇంకా శనివారం అయితే రామాలయంలో పూజ చేస్తామండి. ఇంకా ఆంజనేయ స్వామికి కూడా పూజ చేసుకుంటాము. ఇంకా ఆదివారం అయితే మార్నింగ్ లేసి ఈ విధంగా అయితే అమ్మవారికి అయితే పూజ అయితే చేస్తామండి. ఖచ్చితంగా ఆదివారం అయితే అమ్మకైతే పూజ అయితే కంపల్సరీ చేస్తారండి. ఏ ఇంటి వాళ్ళు మిస్ అవ్వరు. వాళ్ళకి ఎంత ఇబ్బంది వచ్చినా ఏదో రకంగా అమ్మవారికి అయితే పూజ అయితే చేస్తారండి. ఇంకా నెక్స్ట్ ఏమంటే ఇంకా అమ్మవారికి ముఖ్యంగా ప్రసాదం ఏమంటే బాణమన్నం చేస్తాము, బొరుగులు ఇంకా ఫ్రూట్స్ అన్నీ తెస్తాము. ఇంకా మొత్తం పల్లి మొత్తం అయితే పంచుతామండి బొరుగులు ప్రసాదం అయితే. ఇదండి ఇక్కడ కనిపిస్తున్నారు కదండి, ఆమె మా అత్త అండి. మేము అత్త అనమండి, అమ్మ అనే అంటాము, అమ్మ అప్ప అనే పిలుస్తాము. ఇంకా మా వారైతే అమ్మవారికి అయితే కడ్డీలు అయితే తింపుతు తిప్పుతున్నారండి. ఇంకా తర్వాత మా బావ పాపని ఎత్తుకొని వచ్చారు.
ఎవరు అట్లా అరుస్తున్నాడు?
పాప అయితే చూడండి ఏమరుస్తుంది గట్టిగా. మాకైతే పిల్ల ఆడపిల్లలు లేరండి, మా బావకే పాప పుట్టింది.
కలుసుకుంటుంది.
మాకు ఇద్దరు కొడుకులే, ఇంకా మా అత్తకు కూడా ముగ్గురు కొడుకులే అనమాట. సో మాకు లేక లేక ఆడబిడ్డ అయితే పుట్టిందండి. చాలా అంటే చాలా హ్యాపీ అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంకా నెక్స్ట్ ఏమంటే అమ్మవారి విషయానికి వద్దామండి.
ఇంకా మా స్మైలీ పుట్టి.
మాకైతే చాలా సంతోషాన్ని అయితే ఇచ్చిందండి. ఎందుకంటే ఎంతమంది పిల్లలు ఉన్న ఆడబిడ్డ ఉంటే అదొక ఇంటికి కల కదండి, లక్ష్మీదేవి పుట్టినట్టే కదండి. మాకైతే చాలా హ్యాపీగా అయితే ఉందండి. ఇంకా మా చిన్నోడైతే కడ్డీలు తిప్పుతున్నాడు, ఇంకా పెద్దోడైతే కూడా వచ్చి తిప్పుతున్నాడండి. ఇంకా ఆ తర్వాత మేము ఈ విధంగా పూజ అయితే చే పూజ అయితే చేస్తూ ఉంటే ఇంకో అతను అయితే వచ్చి ఈ చుట్టుపక్కల వాళ్ళు అయితే కాదు, మేమైతే ఈరోజే ఫస్ట్ టైం అయితే అతను చూస్తున్నాము. ఇంకా ఆయన అయితే మంచిగా అమ్మవారికి అయితే బాగా మొక్కుకుంటూ.
అమ్మ ఊరికి ఉత్తరాన.
ఊడగల మరికొమ్మ మరికొమ్మ కింద ఏడు కొమ్ముల పుట్ట, ఏడు కొమ్ముల పుట్టలో ఏడు సిరుసుల నాగేంద్రుడు.
చూడండి, వినండి మీరే.
అమ్మ ఉత్తరం వచ్చిన గ్రహాలు ఉత్తరం గడుదువమ్మ, తూర్పు వచ్చిన గ్రహాలు తూర్పు గడుదువమ్మ, ఎదురు.
ఇంకా పూజ అయితే ఇలాగైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అమ్మవారికి నాటుకోడి కూడా కోసేనాము. ఇంకా నేనైతే మనస్ఫూర్తిగా ఒకటే కోరుకున్నానండి, మీకు అమ్మవారి కరుణ కరుణా కటాక్షతో మీకు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేదే నా ఉద్దేశం అండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా అమ్మవారికి మేమైతే ఎలా అలంకరించామనేది చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారు అయితే ముందు అయితే ముందు అమ్మవారికి ఇలా అయితే గ్రిల్స్ టైల్స్ అలా ఏమి ఉండేవి కాదండి. ఇంకా ఆ తర్వాత మేమే వేపించాము. మొన్న జాతరలో జూన్లో జరుగుతుందండి అమ్మవారికి జాతర. ఇంకా ఆ జాతర అయితే మేమైతే వేపించామండి. ఇంకా మా బావ వచ్చి మొక్కుకుంటున్నారు అమ్మవారికి. ఇంకా మా అత్త ఇంకా అక్కడ మా తోడుకోడలు అయితే ఉన్నారండి చూడండి. అదే స్మైలీ వాళ్ళ అమ్మ అండి. ఇంకా మా అప్ప అయితే ఆడ కోడి పట్టుకుంటున్నాడు. ఇంకా దాన్ని కోసేసినాం కదా, అది కుక్కలు తినేస్తాయనేసి దాన్ని తీసి అక్కడ పెడుతున్నారండి. వారు పాపను అయితే గట్టిగా పట్టుకొని ఉన్నారండి. ఎందుకంటే పాప ఇంకా ఎండలో అయితే వెళ్ళిపోవాలా, వీధంతా తిరగాలని చెప్ పట్టు పట్టింది. ఇంకా చిన్నపిల్ల కదండి, ఈ మధ్య బాగా నడవడం నేర్చుకునింది, అందువల్ల ఉండనే ఉండడం లేదు. ఇంకా ఎండ అయితే విపరీతంగా అయితే కాస్తుందండి చూడండి. ఇంకా మా వారు కూడా ఫైనల్గా అయితే మొక్కుకుంటున్నారండి. నేను మా తోడుకోడలు అయితే ఆల్రెడీ పూజ అయితే మేమే ఫస్ట్ కంప్లీట్ చేసేసినాము. టెంకాయ కొట్టి అమ్మవారికి ప్రసాదం కూడా పెట్టేసినాము. ఇంకా తర్వాత వీళ్ళు వన్ బై వన్ వచ్చి ఈ విధంగా అయితే అమ్మవారికి మొక్కుకుంటున్నారండి. ఇంకా మా పల్లెలో ఏమంటండి, మా పల్లెలో అదే అందరం కలిసి ఇంకా అమ్మవారికి జాతర అయితే చేస్తామండి జూన్లో. ఇంకా ఆ తర్వాత వినాయక చవితి, శ్రీరామనవమి, శివరాత్రి అయితే పండుగలు అయితే మంచిగా అయితే చేస్తామండి అందరం కలిసి. శివరాత్రి రోజు అయితే పిల్లలు అదే ఉంటారు కదా, మాఘస్నానం చేస్తారు, ఉపవాసం ఉంటారండి. ఇంకా మాకు మల్లయ్య కొండ అయితే దగ్గర. ఇంకా పిల్లలు అయితే ఆ పండుగ రోజు అయితే మల్లయ్య కొండకు వెళ్ళి వచ్చిన తర్వాత ఉపవాసంతోనే ఉంటారు. ఇంకా ఆ రోజు నైట్ అయితే మేమే వంటలు చేసి ఇంకా దేలం అదే రామాలయం దగ్గరికి అక్కడ వెళ్ళి అందరం కూర్చొని అక్కడే పల్లి మొత్తం అక్కడే తినేస్తామండి. ఇంకా ఇదేనండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తానండి. ఇంకా మనం కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ దగ్గరలోనే ఉన్నామండి. ఈ ఫైవ్ హండ్రెడ్ కాస్త ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే మీ నుంచి కోరుకుంటున్నానండి. చూడండి, అమ్మవారు అయితే మనకు ఆశీర్వదించినట్టే అనిపిస్తున్నారు నాకైతే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నందుకు. ఇంకా అమ్మవారిది లాస్ట్ ఎలా ఉన్నారనేసి ఇంకా ఈ వీడియోలో అయితే ఒక ఫోటో అయితే యాడ్ చేశాను యాడ్ చేశానండి చూడండి. ఇంకా నచ్చితే ఎంత అండి వీడియో. Okay, bye.